పోయిన పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, కలెక్టర్ ఎవరైనా సరే దీన్ని మంచిగా చేయాలి, పర్మనెంట్ పోయేటట్టుగా బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని చెప్పి ఇక్కడ మేము డిమాండ్ చేస్తాం.
నా పేరు యాసర్ కర్ణాకర్. నేను జనగాం ఎమ్మెల్యేగా పోటీ చేసిన, మళ్ళీ గానుపాడు చిడిగోడు బ్రిడ్జి సాధన సమితి అధ్యక్షుని. ఈ రెండు బ్రిడ్జ్లకు కట్టాలని చెప్పి జనగామ కలెక్టర్ ఆఫీస్ దగ్గర 21 రోజులు మేము రిలే నిరాహార చేసినాం. అయినా కానీ ఈ కలెక్టర్ గారు, ఈ అధికార పార్టీ నాయకులు ఎవరు స్పందించలే. జనగాంకి వచ్చిన ముఖ్య ప్రాబ్లం ఏంటంటే స్థానికేతరులు ఇక్కడ ఎమ్మెల్యే కావడం, స్థానికేతరులు డీసీసీ అధ్యక్షులు కావడం ఈ జనగామ ప్రజలకు, ఈ జనగామ మండల ప్రజలకు పెద్ద శాపంగా మారింది. సిద్దిపేట జిల్లాకు చెందిన ఆయన చేర్యాల పట్టణం చెందిన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి జనగామ డీసీసీ అధ్యక్షులు కావడం వల్ల ఆయన ఇక్కడ ఈ అభివృద్ధి ఏం చేయాలని పట్టించుకుంటాడు. ఏమన్నా అంటే నన్ను ఓడగొట్టిండ్రు, నన్ను ఓడగొట్టిండ్రు అని చెప్పి ఆయన ఒకటి పట్టుకొని ఇక్కడ డెవలప్మెంట్ ఏం చేస్తలేడు. ఇప్పుడు రేపు మళ్ళా డీలిమిటేషన్లో చేర్యాలకు అటు ఎమ్మెల్యే పోవాలని చెప్పి ఆయన మొత్తం అక్కడనే డెవలప్మెంట్ చేస్తుండు. ఇప్పుడు ఇక్కడ జనగామ ఎమ్మెల్యే పల్లా రాజిరెడ్డి, ఈయన కూడా ఆయన స్టేషన్ ఘన్పూర్ వాస్తవ్యుడు. ఆయన గెలిచినప్పటి నుండి నేను ఇది చేపిస్తా అది చేపిస్తా అని ఎమ్మెల్యే ఓట్లప్పుడు, మళ్ళీ ఎంపీ ఓట్లప్పుడు వచ్చి అట్లా అన్ని ఊళ్ళల్లో ఈ బ్రిడ్జ్లను కడతా, నేను చేపిస్తా, ఇప్పుడు అవసరమైతే నా సొంత నీళ్ళతో చేస్తాను కూడా అన్ని బీరాలు పలికిండు. ఇప్పుడు ఆయన హైదరాబాద్లో ఉంటుండు. ఈ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి కూడా హైదరాబాద్లో ఉంటాడు. పల్లా రాజిరెడ్డి కూడా ఇద్దరు హైదరాబాద్లో ఉంటారు. నెలకు 2 రోజులు 3 రోజులు జనగాలు కనిపెట్టి పోతే ఇట్లా చుట్టాలే లెక్క. అసలు వీళ్ళకు చేత కాకుంటే ఈ పనులు ఏమంటే ఈ ఎమ్మెల్యే ఆయన పదవికి రాజీనామా చేయాలి, ఈ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి కూడా ఆయన డీసీసీ అధ్యక్షుడికి రాజీనామా చేయాలి. ఎందుకంటే పక్క పండి కాన్స్టిట్యున్సీ స్టేషన్ ఘన్పూర్లో అక్కడ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు 1000 కోట్లతోని ఆయన ఇక్కడ డెవలప్మెంట్ చేస్తుండు. మేము ఏమంటాం అంటే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు మీరు 100 కోట్లు కూడా దగ్గర కనీసం ఒక 10 కోట్లు తెండి తెస్తే చిటికోడు బీచ్కి ఒక 8 కోట్లు అవుతాయి, ఈ గానుపాడు బీచ్కి ఒక 2 కోట్లు అవుతాయి. మీరు ఒక 10 కోట్లు ముఖ్యమంత్రి గారి తాడ కూర్చొని మాట్లాడి మీరు ఒక మంజూరు చేయలేని వాళ్ళు, చేతగాని వాళ్ళు, మీరు ఎందుకు ఇక్కడ జనగాంలో ఎమ్మెల్యే పోటీ చేసిండ్రు? మీరు ఓడిపోయినప్పుడు మీకు ఒక 80,000 మంది ఓటేసిండ్రు. మీరు వీళ్ళ కోసం మాట్లాడరాని నేను అడుగుతున్నా. మీరు ఒక మంత్రి దగ్గర పోరు, ఒక ఎంపీ దగ్గర పోరు, ఎవరి దగ్గర పోరు, పోయి హైదరాబాద్ ఆడ హైదరాబాద్లో ఉంటారు. ఎప్పుడో ఒక నెలకు 2 రోజులు వచ్చి చుట్టం లెక్క వచ్చిపోతారు. మీరు ఇప్పటికైనా ఈ ప్రజల బాధలు తీర్చాలని, ఈ రవాణా కష్టాలు తీర్చాలని. ఎందుకంటే హుస్నాబాద్ పోవడానికి ఇది ఒకటే మెయిన్ రూట్. ఇక్కడ ఒక 100 గ్రామాలు పోతే ఒక 4 మండలాలు ఈ కరీంనగర్ దాకా పోయే రూటు ఇది.
ఇది గత ప్రభుత్వంలో శాంక్షన్ అయింది, అప్పుడు సగం పని అయిపోయింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. మరి ఈ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి కానీ, ఎమ్మెల్యే కానీ, ఈ కలెక్టర్ కానీ వీళ్ళు మొత్తం నిమ్మకు నీరెత్తినట్టు మొత్తం మొద్దు నీరు పోతున్నారు. ఇప్పటికైనా పనులు ప్రారంభించాలి, లేకుంటే మేము కలెక్టర్ ఆఫీస్ కూడా దిగ్బంధం చేస్తాం. ఇంకా మళ్ళీ అవసరమైతే సచివాలయం వారికి కూడా ఈ పదుల గ్రామాల ప్రజలను తీసుకుని పోయి మేము పాదయాత్ర చేసి మొత్తం అక్కడ కూడా దిగ్బంధం చేస్తామని కూడా మేము హెచ్చరిస్తున్నాం.
లేకపోతే చెప్పు అన్నమాట.
ఇక్కడ ఒక 2 నెలల వ్యవధిలోనే ఒక 2 మేజర్ ప్రమాదాలు జరిగినాయి. ఇక్కడ మహారాష్ట్ర నుండి తిరుపతి వెళ్ళే వాళ్ళు కార్లో వచ్చిండ్రు, వాళ్ళు గూగుల్ మ్యాప్ పెట్టుకొని వచ్చి రాత్రి దీంట్లో పడిపోయినరు. వాళ్ళ అదృష్టం కొద్దీ చిన్నపాటి గాయాలతో బయటపడ్డారు. మళ్ళీ దాని తర్వాత మన ఒక పెద్ద లారీ ఇక్కడ ఐరన్ ఓర్తో పోతున్న లారీ అది కూడా దీంట్లో పడిపోవడం జరిగింది. అంతకుముందు ఒక లారీ పడ్డది, ఒక ఆటో పడ్డది. ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి, అన్ని బైకులు పడుతున్నాయి. ఈ కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు వీళ్ళు అందరు చూస్తున్నారు, కానీ ఎందుకు వీళ్ళు ఇది పట్టించుకుంటలేరు? ఇప్పుడు ఈ ప్రభుత్వంలో పని అయితేనేమో ఈ పల్లా రాజిరెడ్డికి పేరు వస్తుందని చెప్పి ఈ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి చూస్తుండు. ఈ పల్లా రాజిరెడ్డి ఏమో నా ప్రభుత్వం లేదు, నేను ఏం చేయాలని చెప్పి ఆయన కుంటి సాకులు చెప్తుండు. అప్పుడు ఓట్లప్పుడేమో నేను చేపిస్తాను, నేను ఇట్లా పొడుస్తా అని చెప్పి అప్పుడు అన్న ఈ జనగామ జిల్లాలో ఏ పని కావాలన్నా పోరాటాలు చేస్తూనే అవుతున్నాయి. ఇప్పుడు ఈ మా నాయకులు ఏమో ఎలక్షన్ల ముందు వస్తారు, చేస్తామంటారు. వాళ్ళు ఎలక్షన్ లైన్కి పోయి వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. ఇప్పుడు మీరు ఈ పట్టించుకొని ఈ పనులు పూర్తి చేయకుంటే మేము మీ ఇల్లు కూడా ముట్టడి చేస్తాం. అలాగే ఎన్నికలు వస్తేనే మీరు వస్తున్నారు, ఎన్నికలు అయిపోయినాక వస్తలేరు. దీన్ని మీ ప్రజలలో తీసుకుపోతాం. మీ యొక్క ఈ.